నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ మా ఇంట్లో కొలువైన జగన్నాథ స్వామి అండి. ఆదివారం నాడు నేను జగన్నాథ రథోత్సవం చేసుకున్నాను ఇంట్లో. ఆ వ్లాగ్ సంబంధించిన వీడియో అనమాట. దాన్ని వ్లాగ్గా చేసి మీకు ముందుకు తెస్తున్నాను. అయితే ఈ వీడియో చూసే ముందు మీ అందరికీ ఒక విన్నపం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, మీ నియర్ అండ్ డియర్స్కి ఫార్వర్డ్ చేసి నన్ను కొంచెం ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అయితే ఈ రథాన్ని నేను ఒక 3 ఇయర్స్ ముందు చేసుకున్నాను అనమాట. అది జగన్నాథ రథోత్సవానికి చేశాను. కబాడ్సే జుగాడని <laughs> అంటే మనం బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ అంటాం కదా. అప్పుడు నాకు అందుబాటులో ఉన్న వస్తువులతో అప్పటికప్పుడు ఒక 1.5 డేలో చేసుకున్నదనమాట. థర్మోకోల్తో, అట్టలతో, పేపర్లతో, ఇంకా ఆ గోపురం అయితే ఆల్ అవుట్ పెట్టానన్నమాట. ఇలాగా అప్పుడు తర్వాత నా దగ్గర ఉన్న చిన్న చిన్న వీటితో జెండాలు కూడా చేసుకున్నాను స్వామివారికి. అలా ఎప్పుడైనా మన ఆర్ట్తో ఆయనకి ఏదో కైంకర్యంలాగా ఏదో చేశామన్న తృప్తి అనమాట. ఇది అనుకోకుండా చాలా చాలా రోజులు మన్నింది. లాస్ట్ ఇయర్ వేరేగా చేశాను, కానీ ఈసారి ఓపిక లేక దాన్నే మళ్ళీ బయటికి తీసి దాంట్లోనే స్వామిని ఊరేగిద్దాం అనుకుంటున్నాను. అంటే ఊరేగింపు అంటే ఏం లేదండి, ఇంట్లోనే చేద్దామని. ఓపిక తక్కువగా ఉన్నప్పుడు ఎంతలో అంత చేసుకుంటే అది ఆనందం వేరు కదా. ఇదిగోండి పక్కనున్న స్వామి ఉన్నారు, కృష్ణస్వామి ఉన్నారు కదా, ఆయన ముఖం చూసారా, జగన్నాథ స్వామి లాగుంది. నేను ఆ మధ్యన పూరి వెళ్ళామన్నమాట. ఆ విశేషాలు ఏమీ మీతో షేర్ చేసుకోలేదు. ఆ విశేషాలు మళ్ళీ మరొకసారి మరొక వీడియోలో మీ ముందు చెప్తాను. అయితే ఆ కృష్ణస్వామిని, ఆ జగన్నాథ ఫేస్తో ఉన్న కృష్ణస్వామిని అక్కడి నుంచే తెచ్చుకోవడం జరిగింది. ఈ జగన్నాథుడు కూడా నా దగ్గర అంతకు ముందున్నాడనమాట. అది కాకుండా ఇంకొక జగన్నాథ స్వామిని కూడా తెచ్చుకున్నాను. మన దగ్గర భగవంతుడి రూపాలు ఎన్నో ఉంటూ ఉంటాయండి. ఇంకా ఏవో తెచ్చుకోవాలని, ఎన్నో రూపాలు ఇంట్లో పెట్టుకోవాలని చూస్తూ ఉంటాము. అలాగా నా వంటింట్లో ఎప్పటి నుంచో జగన్నాథ స్వామిని పెట్టుకోవాలని కోరిక అనమాట. అంతకుముందు ఉన్న స్వామి నా దగ్గర పాడైపోతారేమోనని ఇంకో కొత్త స్వామిని తెచ్చుకున్నాను అనమాట. స్వామిని ముందు పూజలో పెట్టుకుని ఆయనకి కృష్ణుడు అష్టోత్తరమే చేసుకున్నాను. మామూలు రెగ్యులర్ పూజే చేసుకుని చక్కగా నైవేద్యం పెట్టుకుని హారతి ఇచ్చుకున్నాను. ఇక రథోత్సవానికి సిద్ధపడుతున్నాను అనమాట. ముందు ఇంట్లో పూచిన పూలేనండి. వర్షంలో చాలా కొద్దిగా పూలు కూడా నానిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా గట్టిగా ఉన్న పూలు, మందారాలు, టెంపుల్ ఫ్లవర్స్ అంటారు కదా, అవి మాత్రమే మిగిలాయి. రాత్రి కోసిన సన్నజాజులతో ఆయనకి మాల అయితే అల్లి వేసేసామన్నమాట. ఇక రథాన్ని ముందు పెట్టుకుని ముందు పూల బాటగా కొద్దిగా పూలు అవి జల్లుకున్నాను. ఆ పూలు మించి రథం వెళ్తుందనమాట.
రాత్రి అయితే ఈ రోజున నేను రథోత్సవం చేసుకోగలనా, ఏం చేసుకుంటాంలే, ఒంట్లో బాగాలేదు, పైగా నేను ఊరు కూడా వెళ్తున్నాను అనమాట. సరే ఇవన్నీ అవ్వలే అనుకున్నాను. కానీ తెల్లవారుజామున లేచేటప్పుడు అనిపించింది అనమాట, ఉన్నది కదా రథం, నువ్వేమైనా చెయ్యాలా ఇప్పుడు ఆయనకి స్వయంగా, ఏం కాదు స్వామిని అక్కడ పెట్టుకుని పెద్దగా ఏం కాకపోయినా కొద్దిగా ఆయనకి రథోత్సవం చేసుకున్నామన్న తృప్తిని పొందొచ్చు కదా నువ్వు అని నాకే అనిపించింది అనమాట. సో అందుకని మళ్ళీ రథాన్ని పైనుంచి దింపి చేసుకున్నాను తప్ప దీనికంటూ నేను ప్రత్యేకంగా ఏమీ చేసింది లేదు. ఆయన్ని అలా కూర్చోబెట్టి ముందుకు అలాగా కొద్దిగా లాగేది అదే రథోత్సవం అయిపోయిందనమాట, అంతే. అంతకన్నా నేను ఈసారి అయితే ప్రత్యేకంగా ఏం చేసింది ఏం లేదు. 8:30 కల్లా మేము ఊరు బయలుదేరాలన్నమాట. వైజాగ్ దగ్గర ఉన్న దువ్వాడ ఆశ్రమంలో, హర్నాథ్ బాబా ఆశ్రమంలో అక్కడ జన్మోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికి అమ్మ, నేను, లక్ష్మి గారు ముగ్గురం కలిసి వెళ్తున్నాము.
జై జగన్నాథ్, జై జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జై జగన్నాథ్.
జై జగన్నాథ్. ముందుగా నేను మా వారైతే రథాన్ని ముందుకి కొద్దిగా లాగామన్నమాట. తర్వాత అమ్మ నేను లాగాము. అమ్మ చాలా పాపం ముందుకు వంగలేదు కదా, అలా అన్నమాట. ముందుకి వస్తుంటే పైనుంచి పూల వర్షం కురిపిస్తూ ఏదోనండి మన మనసుకి తృప్తిగా ఆనందంగా చేసుకోవడం అంతే, అంతకన్నా ఏం లేదు. స్వామికి మనం ఏం చేయగలం చెప్పండి? ఆ తృప్తి మనకి ఇవ్వడమే ఆయన మనకి ఇచ్చిన అదృష్టం, అంతకన్నా మరొకటి ఏం కాదు. మనం ఏదో ఆయనకి చేసేసాము, ఎంత పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కదండి, దాంట్లో మనం ఎంత చెప్పండి. ఆ చిన్న తృప్తిని మనం పడడం వరకే. చూడండి, రథాన్ని నేను ఏం అలంకరించలేదు, ఏం లేదనమాట. ఇంట్లో మా అందరితో, మా వర్కర్స్తో కూడా, సుబ్బారావు, మధుగా అందరూ కూడా లాగారు. ఇలా బాట వేసుకుంటూ ఆయన ముందు కదిలాడనమాట. ఈ లోపల లక్ష్మి గారు వచ్చారు, ఆవిడని కూడా రమ్మని చెప్పి.
జై జగన్నాథ్, జై జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జై జగన్నాథ్.
జగన్నాథ జై జగన్నాథ జగన్నాథ జై జగన్నాథ.
ఊరే వచ్చిన ఫీలింగ్ వచ్చిందండి.
భగవంతుడు అనుగ్రహించాడు వాళ్ళ ఇంటి దగ్గర. లాగడం గురించి ఎలా ఉంది? రాత్రి నాకు ఎడంకన్ను అదిరింది.
ఏంటండి
ఈ రథం లాగడం గురించి ఎలా ఉంది? రాత్రి ఎడంకన్ను అదిరింది అంటున్నాను.
ఎడం కదా నదిరిందా? అబ్బా, అది భగవంతుడికి సంబంధించిన శుభం అన్నమాట.
అదే
అయితే
మేము పూరి వెళ్ళినప్పుడు అక్కడ స్వామివారి ఆలయం ముందు మేము తీయించుకున్న ఫొటోస్ అనమాట మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఈ విశేషాలు, పూరి విశేషాలు అతి త్వరలో మీతో పంచుకోవడానికి నేను సంసిద్ధం అవుతున్నాను. మరి అవి మీరు కూడా చూడడానికి మీరు కూడా రెడీగా ఉండండి. ఎంత తొందరగా బయలుదేరదాం అనుకున్నా మేము పూజ ముగించుకుని బయలుదేరేసరికి 9 దాటిపోయిందనమాట. దారిలో వర్షం వలన కొద్దిగా లేట్ అయ్యి 1 గంట అవుతుండగా మేము ఆలయాన్ని చేరుకున్నాం, బాబా ఆశ్రమాన్ని. బాబాని దర్శించుకుందరు, మాతో పాటు రండి, నామంలో కూడా పాలు పంచుకుందరు. ఇదండి జగన్నాథ రథోత్సవం రోజున నేను చేసుకున్న పూజ, నేను గడిపిన కార్యక్రమాలు అన్నమాట ఇవి. ఇక సాయంత్రం 6 గంటలు అవుతుండగా మేము అక్కడి నుంచి బయలుదేరాం దువ్వాడ నుంచి. రాత్రికల్లా మరి కాకినాడ వచ్చేయాలి కదా, అందుకనమాట. ఎలా నడిచింది నా రథోత్సవం, అది మీకు నచ్చిందా? ఈ వ్లాగ్ కనుక నచ్చితే మీరు తప్పకుండా చెప్పాను కదా, ఒక లైక్ చేసి కామెంట్ చేసి మీ నియర్ అండ్ డియర్స్కి ఫార్వర్డ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక మరి నా పాత వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. <laughs> సరే మరి అందాక ఉంటున్నా మరి. నమస్తే.